గంజాయి మత్తులో యువకులు చిత్తవుతున్నారు. మాయదారి గంజాయి బారిన పడి యువత తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. karimnagar జిల్లా జమ్మికుంటలో గంజాయి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. ఇటీవల మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లిలో గల ఓ మహిళ ఇంట్లో 6 కిలోల గంజాయి ప్యాకెట్లు దొరకడమే ఇందుకు నిదర్శనం. జమ్మికుంట కేంద్రంగా ఇంత పెద్ద మొత్తంలో గంజాయి లభించడం ఇదే తొలిసారి. కొంతమంది ముఠాగా ఏర్పడి మహారాష్ట్ర నుంచి రైలు మార్గం ద్వారా జమ్మికుంటకు గంజాయిని తీసుకువస్తున్నట్లు సమాచారం. అయితే ముఠా సభ్యుల మధ్య తలెత్తిన విభేదాల వల్లే గంజాయి పోలీసులకు పట్టుబడినట్టు తెలుస్తోంది.
గంజాయికి యువత ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. వీరిలో 18 నుంచి 21 సంవత్సరాల వయసు వారే ఎక్కువగా ఉండడం విశేషం. మొదట సిగరెట్లకు అలవాటు పడి నెమ్మదిగా గంజాయి వైపు మొగ్గు చూపుతున్నారు. karimnagar జిల్లా జమ్మికుంటలోని నాయని చెరువు, రైల్వే స్టేషన్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం వంటి శివారు ప్రాంతాలను అడ్డాలుగా మార్చుకుని యువత గంజాయి తాగుతున్నట్టు తెలుస్తోంది. గంజాయి కొనుగోలు చేసే వ్యక్తుల కోసం ప్రత్యేకంగా ఒక వాట్సాప్ గ్రూపును ముఠా క్రియేట్ చేసుకున్నట్లు ఆరోపణలున్నాయి. తమకింత గంజాయి కావాలని ఆర్డర్ చేస్తే చిన్న కవర్లలో ప్యాక్ చేసి రెడీగా పెట్టి వారు చెప్పిన అడ్రస్ కు డోర్ డెలివరీ చేస్తున్నట్టు సమాచారం.
తల్లిదండ్రులు ముందుగా గుర్తించాల్సిన అవసరం ఉంది. తమ పిల్లలు కొంచెం మూడిగా కనపడినా, ఒంటరిగా కనపడినా, ఏదో ఆలోచన చేస్తున్నట్టు కనపడినా వాళ్ళు మత్తు పదార్థాల బారిన పడ్డట్టు గుర్తించాలి. ముందుగా తల్లిదండ్రులే మేల్కొని వాళ్ళ పిల్లల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు, ప్రభుత్వం చేయగలిగేది చేస్తున్నారు, కానీ తల్లిదండ్రుల బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఇది వాళ్ళ విద్య, వాళ్ళ ఉపాధి, వాళ్ళ ఉద్యోగ అవకాశాలని దెబ్బతీస్తుంది. మానసికంగా, శారీరకంగా పిల్లలు పాడైపోతారు. ఈ వ్యసనాలకు ఒకసారి అలవాటు అయితే ఆ బారి నుంచి బయటకు రావడం కూడా చాలా కష్టం. అందుకని తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండి తమ పిల్లలు ఏం చేస్తున్నారో, ఎవరితో ఉంటున్నారో, ఏ అలవాట్లు ఉన్నాయో గుర్తించి పిల్లల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
జమ్మికుంట పట్టణంలో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవడం లేదు అనే ఆరోపణలు ఉన్నాయి. పోలీస్ స్టేషన్ కి కూతవేటు దూరంలో ఉన్న కొత్తపల్లి అడ్డాగా దందా జరుగుతున్నా ఇప్పటి వరకు ఆ ప్రాంతంలో పూర్తి స్థాయిలో తనిఖీలు చేపట్టకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇటీవల కొత్తపల్లిలో గల ఓ మహిళ ఇంట్లో పోలీసులు జరిపిన తనిఖీలో 6 కిలోల గంజాయి లభ్యమైంది. ఈ ప్రాంతంలో ఇంత పెద్ద మొత్తంలో గంజాయి పట్టుబడ్డం ఇదే తొలిసారి కావడం గమనార్హం. విద్యార్థులు, యువతపై తల్లిదండ్రుల పర్యవేక్షణ కొరవడిన కారణంగానే యువత పెడదారి పడుతున్నారు. తమ పిల్లలు గొప్పగా ఎదిగి ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశపడి కష్టపడి పిల్లలు చదివిస్తున్నారు తల్లిదండ్రులు. కానీ వారి రోజువారీ కార్యకలాపాలను పర్యవేక్షణ కరువు కావడంతో వారు పక్కదారి పడుతున్నారు అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు మన దగ్గర కూడా చాలామందికి విచ్చలవిడిగా గాంజా దొరకడం వల్ల అవైలబుల్ అవుతుంది మార్కెట్లో. ఎక్కడ పడితే మామూలుగా కిరాణా దుకాణంలో ఎంత ఈజీగా దొరుకుతుందో అంత ఈజీగా అవైలబుల్ అవుతున్నది. దీనివల్ల యువత మెయిన్గా దీనికి బానిసన అయిపోతున్నారు. దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉన్నది. ఎందుకంటే పేషెంట్ దీనికి యువత ఎవరైతే తీసుకుంటారో ఫస్ట్ ఒక యూఫోరియాలో ఉంటారు వాళ్ళు అన్నట్టు. యూఫోరియా ఉండేసేసి ఒక రిలాక్సేషన్ మూడ్లోకి వెళ్తారు కాబట్టి ఫస్ట్లో వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. కానీ లాంగ్ టర్మ్ తీసుకుని ఇట్లా ఓ 6 months 1 year అలవాటు.
సెల్ ఫోన్లను యూజ్ చేయడం వల్ల మొత్తానికే మొత్తం వాళ్ళు చెడు అలవాట్లకు కూడా బానిసలయ్యిండ్రు. అదే క్రమంలో డ్రగ్స్కు అలవాటై గ్రామీణ ప్రాంతం, పచ్చగా ఉండే గ్రామీణ ప్రాంతాన్ని కలుష్యం చేస్తున్నారు. కాబట్టి ఇమీడియట్లీ తల్లిదండ్రులు రియాక్ట్ అయ్యి ఈ యొక్క గంజాయి బారిన, మాదక ద్రవ్యాలకు పిల్లలు బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు తల్లిదండ్రులది, ఇటు విద్యా సంస్థలది, చట్టాన్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసే పోలీస్ డిపార్ట్మెంట్ పైన కూడా ఉందని నేను తెలియజేస్తున్నాను.
పోలీసులు గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో గంజాయి క్రయ విక్రయాలకు సంబంధించిన సమాచారం పోలీసులకు తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.